నమస్తే, welcome to Popcorn Media Entertainment. Anushka ప్రధాన పాత్ర పోషించిన సినిమా ఘాటి. మరి ఆ సినిమా ఈ రోజే రిలీజ్ అయింది కాబట్టి మరి ఆ మూవీ ఎలా ఉంది అనేది తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్ని అడిగి మూవీ ఎలా ఉంది అనేది ఒక్కసారి అయితే మనం రివ్యూ అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలోని అనుష్క నటించిన సినిమా ఘాటి. సో మరి ఆ సినిమా ఎలా ఉందంటారు?
అంటే క్రిష్ జాగర్లమూడి డైరెక్షన్లో వచ్చిన సినిమా ఈ సంవత్సరంలో హరిహర వీరమల్లు తర్వాత ఆయన దానికి సగం చేశారు, ఇది పూర్తిగా చేశారు. అలాగే అనుష్క మెయిన్ లీడ్తో చేసిన సినిమా కాబట్టి ఈ సినిమా మీద చాలా అంచనాలతో రిలీజ్ అయిందని చెప్పుకోవచ్చు. ఈ వారం రిలీజ్ అయిన వాటిలో కాస్త అంతో ఎంతో అంచనాలు ఉన్న సినిమా ఘాటీగానే చెప్పాలి. అంటే ప్రధానంగా ఏంటంటే ఇది heroine oriented drama cinema. Vikram Prabhu hero, Anushka పక్కన విక్రమ్ ప్రభు హీరోగా చేశాడు, జగపతి బాబు అలా మెయిన్ లీడు ప్రధానంగా చెప్పుకోండి. మనకు తెలిసినట్లు వీళ్ళే, మిగతా అంతా సీనియర్ నటులు ఉన్నారు కానీ విటివి గణేష్ వాళ్ళు ఉన్నారు కానీ మిగతా కథ అంతా నడిచేది అనుష్క మీదే, విక్రమ్ ప్రభు మీద నడుస్తుంది.
అంటే అసలు ఈ మూవీ స్టోరీ ఏంటి సార్?
అంటే అంటే ఘాటీ అంటే కొంత కొండ ప్రాంతాల్లో ఉండే వాళ్ళని ఘాటీలు అంటారు. ఘాట్లలో, ఘాట్ ఏరియాలో ఉండేవాళ్ళు, వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటుంది ఏంటి, కొండ ప్రాంతాల్లో బతుకు తెరువు కోసం రకరకాల పంటలు పండించుకుని బతకొచ్చు. కానీ ఒక స్మగ్లర్లు కూడా ఆ ఘాట్ ఏరియాలో ఉండి గంజాయి స్మగ్లింగ్ చేసుకుని గంజాయి గంజాయి పండించుకుని డబ్బులు సంపాదించుకునే కార్యక్రమాల్లో ఉంటారు స్మగ్లర్స్.
ఓకే.
ప్రధానంగా గంజాయి నేపథ్యంలో సాగే సినిమా ఇది. అంటే గంజాయి నుంచి ఆకుల నుంచి కూడా రసం తీసి వాటిని కూడా మత్తు పదార్థాలకి విక్రయానికి అడ్డాగా మార్చిన ఏరియాని ప్రధానంగా తీసుకుని తీశారు. అంటే ఒరిస్సా తీర ప్రాంతాల్లో బార్డర్లో తీసినట్టుగా ఉన్నారు సినిమా అంతా.
ఓకే.
అంటే ఆ ఘాటి ప్రాంతాల్లో ఉండే హీరో హీరోయిన్ల పాత్రలే అక్కడ దేశరాజు అనే పాత్రను విక్రమ్ ప్రభు పోషించాడు, శీలావతి అనే పాత్రనేమో అనుష్క పోషించింది.
ఓకే.
ఈ కథాపరంగా చూసుకుంటే మనకి బస్సు కండక్టర్గా ఈవిడ కనిపిస్తుంది, అలా ఒక ల్యాబ్ నడుపుకునే పాత్రలుగా దేశరాజు కనిపిస్తారు.
ఓకే.
కానీ ఆ పాత్రలన్నీ ఘాట్ ఏరియాలతో ముడిపడి వాళ్ళ పేరెంట్స్ పుట్టుపూర్వోత్తరాలంతా చెప్పుకుంటూ వచ్చారు.
ఓకే.
అయితే వీళ్ళు అక్కడ ఆ ఘాటు ప్రాంతాల్లో ఉండే జీవన విధానం, జీవ ప్రజల కోసం వీళ్ళు పాఠశాల కట్టించడం కానీ ల్యాబ్లు నడపడం కానీ చేస్తూ ఉంటారు. అది మనకు రివీల్ చేయరు వాళ్ళు. దానికోసం వీళ్ళు ఏం చేశారో, వీళ్ళని స్మగ్లర్స్ ఎలా ఉపయోగించుకున్నారనేది మెయిన్ కథాంశం ఇది.
ఓకే సార్, మరి ఈ సినిమా మొత్తం మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు వచ్చే మూవీస్ ఏంటంటే స్క్రీన్ ప్లే సరిగ్గా లేదు, డైరెక్షన్ సరిగ్గా లేదు, అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్ సరిగ్గా మ్యాచ్ అవ్వట్లేదు, అన్ని ఇట్లాంటి చిన్న చిన్న మిస్టేక్స్ అనేవి మనం వింటూ ఉన్నాం కదా. బట్ ఈ ఘాటి మూవీ అనేది ఎలా ఉంది అంటారు?
అంటే ఎమోషన్ సరిగ్గా క్యారీ అవ్వలేదు అనిపించింది నాకైతే.
ఎవరిది సార్?
హీరోయిన్ది ఇప్పుడు ఫస్ట్ హాఫ్ ఫస్ట్ హాఫ్ వరకు బాగా నడిచింది, ఇంటర్వెల్ బ్యాంక్ వరకు బ్రహ్మాండంగా ఉంది.
ఓకే. ఓకే.
ఇంటర్వెల్ బ్యాంక్ చూసిన ఇంకా సెకండ్ హాఫ్ అంతా ఇక అనుష్క మీద నడుస్తుంది అనుకుంటాం. అనుష్కని అరుంధతి లాగా ఆ రేంజ్లో మనం ఊహించుకుంటూ వెళ్తాం, ఫైర్ ఉంటుందని అనుకుంటాం.
కొంచెం ఫైర్లో
కానీ ఆవిడ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ కానీ ఏదో చీర కట్టుకుని సాదా సీదాగా వెళ్ళిపోయి ఊరికి ఫైట్ చేసేస్తుంటే ఆ ఎమోషన్స్ అనేవి క్యారీ అవ్వాలి సెకండ్ హాఫ్. ఆ ఘాట్లో ఉండే వాళ్ళని చైతన్యవంతం చేయటం కానీ ఇవన్నీ కూడా కొంత ల్యాగ్ అనిపించేసింది సెకండ్ హాఫ్ వచ్చేసరికి. సెకండ్ హాఫే కొద్దిగా డ్రాబ్యాక్ అనిపించింది. ఫస్ట్ హాఫ్ లాగా సినిమా ఉన్నా సినిమా ఒక రేంజ్ హిట్ అయ్యేది.
ఓకే.
సెకండ్ హాఫ్ పూర్తిగా స్లోగా ఉండటం, దాంతో మనకి సెకండ్ హాఫ్ అయితే ఖచ్చితంగా బోర్ ఫీలింగ్ అయితే వస్తుంది. విక్రమ్ ప్రభు వరకు మాత్రం తన పాత్రకు తను హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశాడు. విక్రమ్ ప్రభుది ఏంటంటే మన తమిళ హీరో ప్రభు శివాజీ గణేశన్ గారి మనవడు, ప్రభు గారి అబ్బాయి.
ఓకే.
అతని పాత్ర వరకు అతను హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశాడు. ఆ పాత్ర ఫస్ట్ హాఫ్లో ఎండ్ అయిపోయే పాత్ర. అతని పాత్ర ఎండ్ అవ్వకపోతే అనుష్క కూడా ఈ సినిమా ఒప్పుకునేది కాదేమో. అనుష్కనే మెయిన్ లీడ్ కాబట్టి సెకండ్ హాఫ్ అంతా ఆవిడ మీద ఉంటుంది. ఆవిడ అరుంధతిలాగా చెలరేగిపోతుంది, నన్ను ఏం చేయలేరు రా అంటదేమనుకుంటాం. కానీ ఆవిడ ఏం చేసిందో ఇందులో చూడాలి.
సెకండ్ హాఫ్లో మనకి కనిపిస్తుంది అంటే
సెకండ్ హాఫ్లో సెకండ్ హాఫ్లో ఏంటంటే ఆ ఫేస్లో అంటే కళ్ళలో ఎక్స్ప్రెషన్స్ కానీ ఆ రౌద్ర రసం కానీ అవేమీ లేకుండా ఎక్స్ప్రెషన్స్ లేకుండా వెళ్ళిపోయి సింపుల్గా చేసేసారు అది సినిమాని.
అంటే సింపుల్గా చేసేసారు, ఓకే.
ఫైట్స్ పరంగా బాగానే, యాక్షన్ సన్నివేశాల పరంగా బాగానే ఉన్నా కానీ ఆవిడ ఏదో సాదాసీదా మనిషిలాగా ఉంటూ జనాన్ని చైతన్యవంతం చేయటం కానీ సరైన రీజనింగ్ లేకపోవటం కానీ, ఇప్పుడు జగపతిబాబు పాత్ర కూడా కనిపిస్తుంది మనకు స్టార్టింగ్ నుంచి కూడా.
అవును అవును.
ఆ పాత్ర అంటే నిజాయితీ గల ఆఫీసరే, కానీ అతను నిజాయితీ గల ఆఫీసర్ అని చెప్పకుండా అటు స్మగ్లర్కి హెల్ప్ చేసే పాత్ర, పోస్ట్ మ్యాన్ పాత్ర అంటూ డైలాగ్ ద్వారా చెప్పించారు.
ఓకే.
అంటే స్మగ్లర్స్ బలవంతులు కాబట్టి అతను ఏమీ చేయలేని పాత్రలో ఉండిపోయి ఉండే పాత్రగా మనకు చూపిస్తారు. అతని పాత్ర క్లైమాక్స్లో రివీల్ చేస్తారు కొద్దిగా. అట్లా సెకండ్ హాఫ్కి వచ్చేసరికి సినిమా కొద్దిగా ట్రాక్ తప్పినట్టుగా అనిపించేసి, ఇప్పుడు ఫోటోగ్రఫీ బాగుంది, లొకేషన్స్ బాగున్నాయి, బీజిఎం బాగుంది, ఇవన్నీ బాగానే ఉన్నాయి.
ఓకే.
ఎటు వచ్చి ఎక్స్ప్రెషన్స్ ఎమోషన్ క్యారీ అవ్వాల.
ఓకే.
ఇప్పుడు ఆ అమ్మాయి ఎదుర్కొన్న ఇబ్బందులు కానీ ఆ రివోల్ట్ అయ్యే విధానం కానీ ఇవన్నీ సరిగ్గా ఎస్టాబ్లిష్ చేయలేకపోయాడు అనిపించింది నాకు క్రిష్ అయితే.
ఎందుకంటే చాలామంది ఏంటంటే సార్, అనుష్క గారు అంటే ఇట్లా సింగిల్గా ఓరియంటల్ మూవీస్ చేయడం అంటే చాలామందికి చాలా ఇష్టం. లైక్ మనకి అరుంధతి మూవీ కానీ ఇటు బాహుబలిలో కానీ, సో అలానే ఎక్స్పెక్ట్ చేసి చాలామంది థియేటర్కి వెళ్ళి ఉంటారు కదా సార్.
ఖచ్చితంగా కేవలం అనుష్క వల్లే సినిమా వెళ్ళి ఉంటారు. అనుష్క ఫిజిక్ మెయింటైన్ చేయడం కానీ సన్నగానే ఉంది ఈ సినిమాలో, మరి బాడీ ఫిజిక్ మెయింటైన్ చేయడం కానీ ఫేషియల్ లుక్స్ కానీ అంత బాగానే ఉన్నాయి. కానీ ఆ ఎమోషన్ ఎందుకు క్యారీ చేయలేకపోయింది అనేది పెద్ద క్వశ్చన్ లాగా అనిపిస్తుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు అరుంధతిలో అద్భుతంగా చేసింది, బాహుబలిలో అద్భుతంగా చేసింది. మరి హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలకు న్యాయం చేసే సత్తా ఆవిడకు ఉంది.
ఆవిడకు ఉంది,
మరి ఆవిడని ఉపయోగించుకోవడంలో క్రిష్ ఫెయిల్ అయ్యాడా, తను ఫెయిల్ అయిందా, ఎవరు ఎట్లా ఫెయిల్ అయ్యారు అనేది మనకి సెకండ్ హాఫ్ వచ్చేసరికి అర్థం కాల.
లేకపోతే తను ఫెయిల్ అయ్యి కొంచెం.
అలాగే ఒక ప్రభుదేవ బ్రదర్ రాజసుందరం కూడా డ్యాన్స్ మాస్టర్ కొరియోగ్రాఫరు, దీంట్లో ఒక కీలకమైన పాత్ర పోషించాడు.
ఓకే.
అతని పాత్ర ఏమిటి, అలాగే ఆ జీవన విధానం చూపించారు ఘాట్లో, మనకు కొత్తగా అనిపిస్తుంది. కథాపరంగా చాలా పాత పాత చింతకాయ పచ్చడి కథ. ఎందుకంటే ఆ లొకేషన్స్ మారినాయి, జీవన విధానం మారింది, అవి తీసుకుంటే ఒక సినిమా చేసేయచ్చు అని అర్థమవుతుంది.
అంటే కొత్తగా ఉంది.
అదే కొత్త లొకేషన్స్ కొత్తగా ఉన్నాయి.
ఓకే.
ఈ తరహా అంటే ఇట్లా ఘాట్లలో నివసించే వాళ్ళు ఎలా జీవిస్తారా అనడానికి అవి కొత్తగా చూపించారు. కానీ రొటీన్ విలన్లు వీళ్ళని ఎక్స్ప్లాయిట్ చేయటం ఇది ఎన్ని సినిమాలో చూడలేదు మనం.
అవును.
అదే కథ చెప్పాలంటే. ఎందుకంటే ఇక్కడ గంజాయి పెట్టారు, ఇంకొక చోట ఎర్రచందనం పెడతారు, ఇంకో చోట ఇంకోటి పెడతారు.
అవును.
ఇక్కడ ఆ ప్లేస్లో గంజాయిని పెట్టారు.
అంటే మనకి లైక్ పుష్ప టూ అనుకోవచ్చు అంటారు.
ఇప్పుడు అదే ఎర్రచందనంతో పెట్టుకుని ఒక సినిమాలు చేసుకుంటూ వెళ్ళారు. ఇలాగే ఘాట్లలో ఏరియాల్లో గంజాయి స్మగ్లింగ్ చేసుకుంటే గంజాయితో ఎలాంటి ర్యాకెట్ నడుస్తుందని చెప్పాలనుకున్నారు కానీ సరిగ్గా చెప్పలేకపోయారు. ఆ చెప్పడంలో ఖచ్చితంగా క్రిష్ తడబడ్డట్టుగానే అనిపించింది.
ఓకే.
ఎందుకంటే కొంతమంది హరిహర వీరమల్లు ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ బాగుంది ఎట్లా అనుకున్నారు. ఈ సినిమాకి ఏం వచ్చిందో కానీ ఈ సినిమా కూడా ఫస్ట్ హాఫ్ వరకు బాగానే ఉంది కానీ సెకండ్ హాఫ్ వచ్చేసరికి పూర్తిగా ట్రాక్ తప్పిందని చెప్పాలి.
ఓకే సార్, మరి ఇప్పుడు హరిహర వీరమల్లు మూవీ ఘాటి అంటే ఈ రెండిట్లో the best ఏదంటారు సార్ మరి?
అంటే అది డైరెక్టర్ అది అది సినిమా పెద్ద హీరో సినిమా, దాన్ని దీన్ని కంపేర్ చేయడం కాదు. ఈ కథాంశం వేరు, ఆ కథాంశం వేరు. వీరమల్లుకి దీనికి కంపేర్ చేయడం కాదు. డైరెక్షన్ పరంగా కూడా క్రిష్లో ఉన్న ఆ స్పార్క్ ఏమైంది అన్న ప్రశ్న అయితే మనకు వస్తుంది.
ఓకే.
ఇప్పుడు గతంలో మంచి మంచి సినిమాలు చేశాడు, గౌతమీపుత్ర శాతకర్ణి కానీ, లేకపోతే అంతకుముందున్న సినిమాలో వేదంలో కానీ, ఇట్లా వేదంలో అమ్మాయి అనుష్క మంచి పాత్ర దాంట్లో, సరోజ పాత్ర.
సరోజ పాత్ర.
ఇప్పుడు సీత వచ్చి లంకా దహనం చేసినట్టుగా ఒక డైలాగ్ ద్వారా చెప్పించారు కానీ ఆ ఫైర్ అనేది లేదు ఖచ్చితంగా.
అక్కడ ఆ ఫైర్ లేదంట. ఓకే.
సీత లంక లంకా దహనం చేసినట్టుగా ఏదో సాదా సీత మనిషి వచ్చేసి లంకా దహనం చేసినట్టుగా చేస్తే జనం యాక్సెప్ట్ చేయలేరు కూడా.
ఓకే.
కనీసం ఈ ఒకవేళ సినిమాకి సంబంధించిన ప్రమోషన్స్ ఆవిడ వచ్చి ఉంటే కొంత ఏమైనా యాడ్ అయ్యేదేమో కానీ ఓపెనింగ్స్ పరంగా చూసుకుంటే చాలా దారుణమైన ఓపెనింగ్స్ అయితే ఈ సినిమాకు ఉన్నాయి.
ఓకే సార్, మొత్తానికైతే శీలావతి ఈ సినిమాని చింపేసింది అనుకోవచ్చు అంటారా సార్?
శీలావతిని చింపేశారనుకోవాలి, ఎందుకంటే శీలావతిని చింపేశారు దుష్టశక్తులు అనేవి ఫస్ట్ హాఫ్లో కూడా.
<laughs> ఓకే.
చివరికి శీలావతి ఏం చేసింది అనేది ప్రధాన పాత్రే కానీ ఆ శీలావతి పాత్ర చింపేస్తుంది అనుకుంటే ఆవిడ చింపలేకపోయింది అనిపించింది నాకైతే.
మేబీ డైరెక్షన్ కరెక్ట్గా తీసుకో
కరెక్ట్గా తీసుకొచ్చి ఆ ఎమోషన్ క్యారీ చేసుకుంటూ ఆ ఫైర్ అనేది ఖచ్చితంగా చూపించగలిగి ఉంటే సినిమా ఒక రేంజ్లో ఉండేది. ఆ క్లైమాక్స్ సన్నివేశాలు కానీ, వాళ్ళు ఘాటి ఘాట్లు ఏరియా వాళ్ళు వాళ్ళు ఆ స్మగ్లింగ్ చేసే విధానం కానీ అవన్నీ మనకు కొత్తగా ఉన్నాయి. మన ఏరియా మనం ఇంతవరకు స్క్రీన్ మీద చూడాల. ఆ లొకేషన్స్ కానీ ఎలా జరుగుతుందా అనేదాన్ని కానీ అవన్నీ కొంచెం కొత్తగా ఉన్నాయి. ఆ కొత్తగా ఉండి సరిపోదు కదా, కథలో మనం ట్రావెల్ చేయాలి.
అవును.
మనం ట్రావెల్ చేయించడంలో డైరెక్టర్ ఫెయిల్యూర్ అని అనుకోవాలి ఖచ్చితంగా. అది డైరెక్టర్ ఫెయిల్యూరే. నటన రాబట్టుకోవడం, అనుష్క నుంచి నటన రాబట్టుకోవడంలో కూడా ఫెయిల్యూర్గా మనం భావించాలి.
ఓకే సార్, ఈ మూవీలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ అంతా ఎలా ఉందంటారు?
బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే సినిమా అయితే ఓకే, ఇబ్బంది లేదు. లొకేషన్స్ పరంగా, ఫోటోగ్రఫీ పరంగా, ఎడిటింగ్ పరంగా కొంత నిడివి తగ్గించుకుంటే సెకండ్ హాఫ్లో కొంత ఇదిగా ఉండేదేమో, ల్యాగ్ అనిపించింది సెకండ్ హాఫ్ అయితే.
ఓకే సార్, మరి ఈ మూవీకి మీరు ఇచ్చే రేటింగ్ ఎంత సార్?
నేను ఇచ్చే రేటింగ్ అయితే మూవీకి ఫైవ్కి టూ పాయింట్ టూ ఫైవ్ ఇస్తానమ్మా.
Two point five.
ఒక మాటలో చెప్పాలంటే స్వీటీ ఉంది కానీ కథలో స్వీట్ లేదు, ఘాటీలో అంతా ఘాటే ఉంది కానీ ఫైట్స్ తప్పితే ఇంకా వేరే ఏమి లేదు.
సార్, విక్రమ్ ప్రభు ప్లేస్లో ఏ హీరో ఉంటే బాగుండును అంటారు?
అప్పుడు ప్రభాస్ని చంపరు కదా, ఫస్ట్ హాఫ్లో చంపరు కదా. ఇక విక్రమ్ ప్రభు విక్రమ్ ప్రభుని చంపకపోతే అనుష్క సినిమా యాక్సెప్ట్ చేయదు కదా.
విక్రమ్ ప్రభు సెకండ్ హాఫ్లో కూడా విక్రమ్ ప్రభు ఉంటే అనుష్క సినిమాని యాక్సెప్ట్ చేసి ఉండేది కాదేమో. ఎందుకంటే హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాల్లో ఎప్పుడూ కూడా ఒక డమ్మీ హీరోని పెడతా ఉంటారు, ఒక చిన్న హీరోని పెడతా ఉంటారు. మీరు ఏ సినిమా తీసుకున్నా కానీ, విజయశాంతి గారి సినిమాలు తీసుకున్నా లేకపోతే హీరోయిన్ ఓరియంటెడ్ సినిమా ఏ సినిమా తీసుకున్నా కానీ ఒక పెద్ద హీరోని పెట్టరు ఎప్పుడు కూడా.
హా. హ్మ్.
ఒక ఒక చిన్న హీరోల్ని, చిన్న హీరోల కన్నా కొద్దిగా బెటర్ బెటర్ హీరోని పెడతారు తప్పితే ఇక పెట్టరు. దేవి సినిమా తీసుకున్నా లేదా ఇంకో సినిమా తీసుకున్నా ఇలాగే ఉంటుంది ఇప్పుడు కూడా. అదే ప్యాటర్న్ దీనికి ఫాలో అయ్యారు.
హ్మ్.
ఆ హీరోయిన్ ఓరియంటెడ్ అన్నప్పుడు ఏమవుద్దంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయరు, ఎందుకంటే హీరో డామినేట్ చేయాల్సిందే, హీరోని తగ్గట్టుగానే వాళ్ళు డిజైన్ డైరెక్టర్ చేయాలి. కాబట్టి ఆ జాగ్రత్తలు ఇక్కడ క్రిష్ తీసుకున్నాడని చెప్పాలి. ఒకవేళ అట్లా కాకుండా అట్లా అట్లా ఖర్చు చెప్పకపోతే ఆ అనుష్క కూడా ఈ సినిమా యాక్సెప్ట్ చేసి ఉండేది కాదేమో.
హ్మ్.
మీ ఓరియంటెడ్ సినిమా అండి ఇది, మీ చెప్పుంటారు. అట్లా చెప్పడం వల్ల ఆవిడ యాక్సెప్ట్ చేసి చేసింది.